Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తుతి కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యాకోబు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వాక్యము. ప్రభు దృష్టికి మిమ్ముని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును అని ఇక్కడ రాయబడి ఉన్నది. ఈ దినము వాగ్దానాన్ని వింటున్న వారులరా, మనల్ని ఈ దినము తగ్గించుకునే జీవితాన్ని బట్టి, తగ్గించుకునే విషయాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ వ్యక్తి అయితే తగ్గింపు జీవితం, తగ్గింపు స్వభావము, తగ్గించుకునే తత్వం ఉంటారో ప్రభు వారిని అంచెలంచెలుగా హెచ్చించడంలో ఏ సందేహం లేదు. వాక్యం ఇక్కడ చాలా స్పష్టంగా చెబుతున్నది, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. ప్రభు యొక్క దృష్టిలో మీరు తగ్గించుకునే స్వభావం కలిగిన వారుగా, ప్రభు మిమ్మల్ని చూసినప్పుడు తగ్గించుకునే స్వభావం కలిగిన వారుగా, వినయం కలిగిన వారుగా, విధేయత కలిగిన వారుగా మీరు ఉండాలి అని ఇక్కడ చెప్పబడుతున్నది. ప్రభు చూస్తూ ఉంటాడు నిరంతరం, నిత్యము. ఆయనకు మరుగై ఉన్నది ఏదీ లేదు గనుక ఆయన సమస్తాన్ని చూస్తున్నాడు. కానీ మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మనం ఎలా మాట్లాడుతున్నాం, మనం ఎలా మరి మన యొక్క జీవితాన్ని ప్రభు యొక్క వాక్యం అనుసారంగా తగ్గింపు జీవితం కలిగి మనం జీవిస్తున్నామా లేదా అన్న విషయాన్ని మీరు గమనించగలరు. ఒకవేళ తగ్గింపు జీవితం లేకపోతే దేవుని దగ్గర అడగండి, తప్పక ఇస్తాడు. ఇవ్వడం మాత్రమే కాదు, మిమ్మల్ని ఆ తగ్గింపు హృదయాన్ని ఇచ్చి మిమ్మల్ని హెచ్చిస్తాడు. మీరు హెచ్చింపబడాలంటే తగ్గించబడాలి. హెచ్చుని కోరుకునేవాడు తగ్గి జీవించాలి. మరి తగ్గింపు జీవితం లేనివాడు ఎప్పటికీ హెచ్చించబడలేదు, బడబోరు అన్న విషయాన్ని కూడా మీరు గమనించి దేవుని సముఖంలో తగ్గించుకునే స్వభావం మనందరికీ కావాలని ప్రార్థన చేసుకుంటామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ఉదయకాల సమయం ముందు వాక్యాన్ని విన్నవారై మీరు మాతో మాట్లాడారు. తగ్గించుకునే జీవితం జీవించుటకు సహాయం చేయండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉండి నడిపించండి. కృపగలిగిన దేవుడు కృప ద్వారా నింపి నడిపించండి. దయాదాక్షిణ్య పూర్ణ దయతో నింపి నడిపించండి. ఆశీర్వదించండి, కృప చూపించండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని మీరు అక్కడ సిద్ధపరచమని, తగ్గింపు జీవితం దయచేయమని క్రీస్తు పేరిట వేడుకొని నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.